హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేనైతే మార్కెట్కి వెళ్ళి వచ్చిన, నేనేం తెచ్చానో మీకు చూపించాలనుకుంటున్నా, అందుకే ఈ వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఉల్లిగడ్డలు అనమాట. మూడు కేజీలు వచ్చేసరికి యాభై రూపాయలు ఫ్రెండ్స్. ముళ్ళు ఉల్లిగడ్డలు చూసారు కదా, పర్వత నగర్ మార్కెట్లో అనమాట. ఈ మొత్తం తీసుకున్నా నేను. నేను ఒక్కొక్కటే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్ ఎంత తీసుకొచ్చాను అనేది. పచ్చిమిర్చి ఇరవై రూపాయలు ఫ్రెండ్స్, బాగా ఇచ్చాడని చెప్పేసి నేను అనుకుంటున్నా. మీకు ఎలా మీకు ఎలా ఇరవై రూపాయలకు పర్వాలేదా కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ఒకసారి నాకు. వంకాయలు, నాకు వంకాయలు అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. నాకు మీలో ఎంతమందికి వంకాయలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. చూసారు కదా, వంకాయలు వచ్చేసరికి ముప్పై రూపాయలు ఫ్రెండ్స్, పావు కిలో. కిలో వచ్చేసరికి యాభై రూపాయలు అంట. ముప్పై రూపాయలకి పావు కిలో ఇచ్చాడు ఫ్రెండ్స్ ఇది. చూసారు కదా. నెక్స్ట్ అల్లం ఇరవై రూపాయలు ఫ్రెండ్స్ అల్లం ఇది. చూడండి, పర్వాలేదు అంటారు ఇరవై రూపాయలకి. నెక్స్ట్ వచ్చేసరికి కీరా, బీట్రూట్, క్యారెట్ ఈ మొత్తం వచ్చేసరికి పావు కిలో ఇరవై రూపాయలంట. అలాగే మొత్తం అరవై రూపాయలు అయింది ఫ్రెండ్స్. అవి మొత్తం మూడు మూడు పావు కిలో తీసుకున్నా, మూడు పావు కిలో తీసుకున్నా. చూ చూడండి, కీరా, బీట్రూట్, క్యారెట్ ఈ మూడు అనమాట. తర్వాత టమాటా చూసారు కదా, టమాటా ఇది కేజీ వచ్చేసరికి ఇరవై రూపాయలు ఫ్రెండ్స్. ఇది ఇరవై రూపాయలకి పర్లేదంటారా? చూడండి ఒకసారి, చూడండి ఒకసారి ఎలా ఉందో. ఇరవై రూపాయలు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి నిమ్మకాయలు ఫ్రెండ్స్. ప్రతిరోజు నీకు లాస్ట్లో చెప్తా దీని గురించి. నిమ్మకాయలు తీసుకున్నా, ఇవి థర్టీ రూపీస్ ఫ్రెండ్స్ ఇవి నిమ్మకాయలు మొత్తం చూడండి. దాని తర్వాత మసాలాలు ఫ్రెండ్స్, ఇవి జీలకర్ర జీల జీలకర్ర పోపులు ఇవి తీసుకున్నాను అనమాట. ఇవి మొత్తం వచ్చేసరికి ముప్పై రూపాయలు అయింది ఫ్రెండ్స్. ఇవి చూసారు కదా. ఇప్పుడైతే మీకు చెప్పాలనుకున్నది ఏంటంటే, ఇవి నిమ్మకాయలు తీసుకున్నాను కదా, అలాగే అల్లం తీసుకున్నా. అల్లం వాటర్ ఉదయాన్నే మరగబెట్టి అందులో నిమ్మరసం పిండుకొని తాగితే మనకు చాలా ఎనర్జీగా ఉంటుంది ఫ్రెండ్స్. మనకైతే రోగ నిరోధక శక్తిని అయితే ఇది పెంచుతుంది, మనకి ఆరోగ్యంగా ఉంటాము. మీరు కూడా మీరు కూడా ఇలా చేయండి అవకాశం ఉంటే ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియో కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.